ఇక చూసినవా, రేవంత్ రెడ్డి సర్కారు చేసిన పోరాటం ఫలించింది. ఏపీ కడుతున్న బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు ఇయ్యలే కదా. రెండు వేల పదహారుల ఏపీ బనకచర్ల ప్రతిపాదన తెచ్చినప్పుడు Telangana లో KCR సర్కారు ఉండే. గప్పుడు ఫామ్ హౌస్ లో తాగి పండిండు మీ పెద్ద దొర. హరీసేమో సో చేసిండు, గప్పుడు ఒప్పుకుర్రు. దీన్ని బట్టి అసలైన Telangana ద్రోహోరు మీ పెద్ద దొర కాదా? మరి మా పెద్ద దొర ఆపిండని మా పార్టీ వాళ్ళే చెప్తుర్రు. ఇక రోజా ఇంట్లో చేపల పులుసు తిని రాయలసీమను రత్నాల సీమ చేస్తా అన్నాడు కదా, ఇప్పుడేమో బనకచర్ల మేమే ఆపేమని చెప్పేందుకు ఇంగితం ఉండాలి. మరి సీఎం రేవంత్ రెడ్డికి ఎట్లా ఆపిండు గాముచ్చట చెప్పు. ఇక అఖిలపక్ష సమావేశం పెట్టిండు. ఢిల్లీ పోయి ప్రధానితో సహా జలవనరుల శాఖ మంత్రిని కూడా కలిసి వచ్చిండు. ఆ ప్రాజెక్టు కడితే Telangana కు వచ్చే నష్టం ఏందో ఆధారాలతో సహా చూపించిండు. లీగల్ గా కూడా పోరాడతామని బరాబర్ తేల్చి చెప్పిండు రేవంత్ అన్న. మా పెద్ద దొర ఏం చేయలేదు గాని బనకచర్ల ఆపిండట. అందుకే మిమ్మల్ని ఫేక్ వార్తల ఫ్యాక్టరీ అనేది. అందుకే మీ పింకీల్ని చూసి జనం నవ్వుకుంటుర్రు. ఇకనైనా మారుర్రా బాబు.
Oh no!